ఈరోజు ఏదైతే ఉండవల్లి సీతారాం సీతా సీతారాంపురం సీతానగరం బోట్ యార్డు దగ్గర మరి ఈరోజు తెల్లారుజామున వైసీపీ పార్టీ కార్యాలయం అక్రమంగా నిర్మిస్తున్న వైసీపీ పార్టీ కార్యాలయాన్ని మరి ప్రభుత్వ నిబంధనలకి అనుగుణంగా నిర్మించడం వలన ప్రభుత్వం ఈ తెల్లారుజామున దాన్ని కూల్చివేయడం జరిగింది. ఇది మరి గతంలో ఏదైతే ఉందో మరి పూర్వం బకింగ్హామ్ కెనాల్ ద్వారా అలాగే పక్కనే ఉన్న కృష్ణానది రైట్ కెనాల్ ద్వారా సరుకు రవాణా మరి జల రవాణా జరిగేది. ఆ టైంలో మరి ఇక్కడ కొంతమంది మత్స్యకారులు ఈ బోటింగ్ బోటింగ్ యార్డ్లో మరి ఆ సరుకు రవాణాకి అవసరమైన బోట్లు ఇక్కడే నిర్మించి మరి ఆ నిర్మాణం జరిగేది. ఆ నిర్మాణం మీద అనేక మంది మత్స్యకారులు మరి ఇక్కడ జీవనోపాధి పొందేవాళ్ళు. కాలక్రమేణా మరి జ జల రవాణా అంతరించిపోవడం వలన మరి ఇక్కడ ఇరిగేషన్కి సంబంధించిన పదిహేను ఎకరాల భూమి, అలాగే బోటు యార్డుకు సంబంధించింది భూమి కూడా ఉంది. అట్లాగే మరి ఈ భూమిని ఏదైతే ఈ వైసీపీ పార్టీ అక్రమంగా మరి రెండు ఎకరాలు సంవత్సరానికి మరీ దారుణంగా వెయ్యి రూపాయలు లీజుకి అని చెప్పి అక్రమ నిర్మాణంతో మరి పార్టీ ఆఫీసు నిర్మాణించడం జరుగుతుంది. మరి అది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మరి ఇందాడ అంబటి రాంబాబు గారు వచ్చారు, మాజీ మంత్రి వారు. మరి ఆయన ఈ ఈ కార్యాలయాన్ని కూల్చోవడం ఇది కక్ష సాధింపు, ఏ ప్రొసీజర్ ప్రకారం కూల్చారు అని మరి అడగడం జరిగింది. నేను అడుగుతున్నాను అంబటి రాంబాబు గారిని, మరి ఏ ప్రభు మీరు ఏదైతే ప్రొసీజర్ను ఫాలో అవ్వలేదన్నారో మరి మీరు ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి ప్రజావేదికను ఏ ప్రొసీజర్ను కూల్చారని నేను అడుగుతున్నాను. మీరు దానికి సమాధానం చెప్పండి ముందు. మరి మీరు అన్నారు కదా, మీరు ఏ ప్రొసీజర్ ఫాలో అయ్యి ఈ ఈ పార్టీ కార్యాలయాన్ని నిర్మిస్తున్నారు? ఇది ఈ ఈ భూమి మీద కోర్టులో కేసులు ఉన్నాయి, కోర్టులో జరుగుతూ కోర్టులో కేసులు ఉండగా మీరు ఎలా నిర్మాణం జరుగుతుంది జరిపిస్తారు? అలాగే మరి ఇది ఇరిగేషన్కి సంబంధించిన పదిహేను ఎకరాల భూమి మరి రెవెన్యూకి మీరు మీరు పర్మి మరి మీరు ఏ పర్మిషన్ ద్వారా దీన్ని తీసుకున్నారు? మరి రెవెన్యూకు కూడా బదిలించలేదు, బదిల బదలాయింపు జరగలేదు. మీరు మీరు మరి ఇవన్నీ కూడా మీరు దా దాచుంచి ఇదేదో అక్రమ ప్రజా కక్ష సాధింపు చర్యలుగా మీరు మాట్లాడటం మీకు తగిన భావ్యం కాదు. నేను నేను మిమ్మల్ని ఈ ఈ ప్రెస్ ఈ పత్రికా విధంగా మిమ్మల్ని అడుగుతున్నాను. మరి ఏదైతే ఋషికొండలో అక్రమంగా మీరు నాలుగు వందల యాభై కోట్లు పెట్టి మీరు ప్యాలెస్ కట్టుకున్నారో మరి ఆ ప్యాలెస్ మీ ప్రజలందరికీ తెలుసు, మరి మీరు అక్కడ ఏం చేశారు అనేది. అదేవిధంగా మరో ఋషికొండని ఇక్కడ చేశారు. మరి నేను అడుగుతున్నాను, ఈ ఈ ఏదైతే ఇక్కడ స్పీడ్ మన మన అమరావతికి సంబంధించిన స్పీడ్ యాక్సెస్ హైవే ఫ్లైఓవర్ ఇటువైపు నుండి వస్తుంది. మరి ఆ ఫ్లైఓవర్ని అడ్డుకుంటాని కోసం అది ఆ ఫ్లైఓవర్ ఇటు వస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్కి అంతరాయం కలుగుతుంది. కాబట్టి మీరు ఈ అక్రమ భవనం కలిపి కట్టడాన్ని నిర్మించి మరి ఆ స్పీడ్ యాక్సెస్ రోడ్ని డైవర్ట్ చేయడానికి మీ పన్న కుట్రలో పనంగా మీరు ఈ ఈ కార్యక్రమ ఈ కార్యాలయాన్ని నిర్మాణం జరగడం జరిగింది. మరి ప్రజలు మీరు ఇందాక అన్నారు ఇది అక్రమంగా కూలగొడుతున్నారని, ప్రజలు మిమ్మల్ని నిలదీశారు. మరి మీ వాళ్ళ సమా వాళ్ళ క్వశ్చన్ ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పకుండా ఎందుకు పారిపోయారని చెప్పేసి నేను అంబటి రామ అంబటి రాంబాబు గారిని నేను నిలదీస్తున్నాను. ఏ.